Hello hi friends, welcome back to our channel V M vlogs. ఈరోజు మనం చేపల పులుసు చేయబోతున్నాం. అది ఎలా అనేది చూద్దాం. అప్పుడు దానికి కావాల్సినవి చేపలు. నేను కిలోన్నర చేపలు తీసుకున్నాను. దానికి సరిపడా మనం చింతపండు అనేది ముందుగా నానబెట్టి పెట్టుకుందాం. వీటిని నేను శుభ్రంగా కడిగి ఉప్పేసి పసుపేసి కడిగి పక్కన పెట్టుకున్నాను. అలాగే చింతపండు కూడా నానబెట్టుకున్నాను, చూపిస్తాను మీకు. కిలోన్నర చేపలకి కావాల్సిన పులుసుకి కావాల్సిన చింతపండుని నేను నానబెట్టుకున్నాను. కొన్ని వేడి నీళ్ళు వేసి నానబెట్టుకుంటే చింతపండు అనేది తొందరగా నానుతుంది అనమాట. సో నేను నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి, నేను ఒక ఐదు ఆనియన్స్ తీసుకుని మీడియం సైజు కట్ చేసుకుని మిక్సీలో ఇలా వేసుకున్నాను. టమాటాను కూడా ఇలానే కట్ చేసుకుని మిక్సీలో వేసుకుందాము. చిన్నవి రెండు టమాటాలు కట్ చేసుకున్నాను, ఒక పచ్చిమిర్చి వేసుకున్నాను. దీంట్లో ఇప్పుడు ఉప్పు, పసుపు, కారం కూడా వేసుకుందాం. కారం మన టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోండి. నేను రెండు రెండున్నర స్పూన్లు వేస్తున్నాను కారం. సాల్ట్ కూడా మీకు కా ఎంత టేస్ట్ అంటే టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నేను చూసి వేసుకుంటాను, కొంచెం వేసుకున్నాను. కొంచెం పసుపు కూడా వేసుకోండి. జీలకర్ర, వెల్లుల్లి కూడా వేద్దాం దీంట్లో. జీలకర్ర కూడా వేసుకున్నాను దీంట్లోకి. హాఫ్ హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను, వెల్లుల్లి వేసుకున్నాను. ఒక నాలుగైదు రెమ్మలు వెల్లుల్లి వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందాం. ఇవన్నీ ఇలా గ్రైండ్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు బాండీ పెట్టుకుని దాంట్లోకి ఆయిల్ వేసుకుని ఇది వేసేసుకుందాం. ఆయిల్ వేసుకుని మెంతులు వేసుకోవాలి. కొన్ని కొన్ని మెంతులు వేసుకుని కొంచెం ఫ్రై చేసుకున్నాం. మనం మిర్చి, ఒక మిర్చిని కట్ చేసుకుని అందులో వేసుకోండి. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని దీంట్లో వేసుకోవాలి. మిర్చి మగ్గిన తర్వాత ఇది కొంచెం మగ్గేంత వరకు లిడ్ పెట్టుకుని ఉంచుకుందాం. తర్వాత మనం దాంట్లో చేప ముక్కలు వేసుకుందాం. ఇది మగ్గింది, కొంచెం పచ్చివాసన పోయేంత వరకు మగ్గింది కదా. ఇప్పుడు మనం దీంట్లో చేప ముక్కలు వేసుకుందాం. ఇలా చేప ముక్కలన్నింటినీ పెట్ వేసుకోవాలి. కొద్దిసేపు వాటిని కూడా మగ్గనిద్దాం. తర్వాత దీంట్లో చింతపండు పులుసు వేసుకుందాం.
కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి దీంట్లో. వేసుకుని మూత పెడదాం. చింతపండు పులుసు వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత కొద్దిసేపు మరగనిచ్చుకోవాలి బాగా. ఇప్పుడు దీంట్లో బెండకాయ ముక్కలు కూడా వేసుకుందాం. బెండకాయ కానీ వంకాయ కానీ చేపల పులుసులో వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇప్పుడు నేను నా దగ్గర బెండకాయలు ఉన్నాయి కాబట్టి బెండకాయ ముక్కలు వేసుకుంటున్నాను. ఇదిగోండి దగ్గరికి అవుతుంది. ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర వేసుకుందాం దీంట్లోనే లాస్ట్లో వేసుకుని ఒక్క రెండు నిమిషాలు ఆగి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. సరిపోతుంది, దగ్గరికి అయిపోతుంది. అయిపోయింది. ఇంకా పులుసు చిక్కగా వచ్చేసింది. ఇంక చాలు, ఆఫ్ చేస్తాను స్టవ్ అనేది నేను. ఓకేనా ఫ్రెండ్స్, నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Thank you friends.